Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గగన్ ఏసీపీ నైని బయటికి వెళ్ళడంతో రాజారాం సెల్లోకి వెళ్ళి రాజారాంని బాగా కొడతాడు కదా. నిజం నువ్వంతట నువ్వు నీ నోటితో ఒప్పుకుంటావా లేకపోతే చంపేయమంటావా, నేను నీకు సుఫారీ ఇచ్చానని ఎందుకు అబద్ధం చెప్పావని బాగా కొడతాడనమాట గగన్. ఇంకా కరెక్ట్గా ఏసీపీ నైని తిరిగి పోలీస్ స్టేషన్కి వచ్చేసరికి గగన్ సెల్లో గగన్ ఉంటాడు. రాజారాంని బాగా చితక్కొట్టినట్లు కనబడుతుంది. వెంటనే నైని, ఏంటి ఏం జరిగింది రాజేందర్ అని అడుగుతుంది. మేడం, వాడు వాటర్ కావాలని అడిగాడు, బయటికి వాటర్ కోసం పంపిస్తే పారిపోవాలని ప్రయత్నించాడు, అందుకే కొట్టాను మేడం అని రాజేందర్ అబద్ధం చెప్తారు. సరే, ఏదో తేడాగా ఉంది, కానీ ఒకటి మాత్రం నిజం, చట్టం ముందు అందరూ సమానమే అని గగన్ వైపు చూస్తూ చెప్తుంది నయని. అప్పుడే కరెక్ట్గా భూమి లాయర్ని తీసుకొని పోలీస్ స్టేషన్కి రీచ్ అవుతుంది. మేడం, ఇదిగోండి లాయర్ గారిని తీసుకువచ్చాను, మీరిప్పుడు గగన్ గారిని విడుదల చేయండి అని అంటుంది భూమి. ఇంకలా లాయర్ అయితే బెయిల్ పేపర్స్ ఇచ్చేసరికి నయని అవన్నీ చెక్ చేసుకుంటుంది. చూడండి, ఇది చాలా హైలీ కాంప్లికేటెడ్ కేస్ కాబట్టి ఆయన ఈ సిటీ దాటి బయటికి వెళ్ళకూడదు, అండ్ ఇద్దరు ఆయనకి ఖచ్చితంగా మేము గ్యారంటీ అని చెప్పి సంతకాలు చేయాలి, వీటిపై మాత్రమే బెయిల్ అనేది ఇస్తున్నాం అని చెప్పి ఇంకా బెయిల్పై గగన్ని రిలీజ్ చేస్తుంది ఏసీపీ నయని. ఇంకా గగన్ రిలీజ్ అయి బయటికి వస్తాడు. పాప భూమి గగన్ వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇంకా గగన్ భూమి దగ్గరికి వచ్చి, భూమి నువ్వు నన్ను బయటికి తీసుకువస్తావని నేను అని చెప్పి గగన్ అంటుంటే, ఏమండి నేను కాకపోతే మిమ్మల్ని ఎవరు కాపాడతారు, ఎప్పుడూ మీరు నన్ను కాపాడుతూ ఉంటారు, అలాంటిది నేను మీ రుణం తీర్చుకోవాలనుకోవటం లేదా అని చెప్పి పాపం భూమి అయితే గగన్ని హక్ చేసుకుంటుంది. ఈ పరిస్థితి నాకు రావడానికి కారణం ఆ అపూర్వే భూమి, ఆ అపూర్వే ఇదంతా చేసింది అని అంటారు గగన్. ఏవండి, ఆ అపూర్వ మనకి ఎప్పుడూ అన్యాయం చేస్తూనే ఉంది. నాన్నని అడ్డు పెట్టుకొని తోలు బొమ్మలా నాన్న తను చెప్పింది చేసేలా చేస్తుంది. అది మాత్రమే కాదు, ఒకేసారి మన ఇద్దరికీ అన్యాయం చేసింది ఆ అపూర్వ. కాబట్టి మీరు బయటికి వచ్చారనే విషయం ఈ పాటికి అపూర్వకి తెలిసిపోయే ఉంటుంది. మీరు ఏం చేస్తారా, ఏ నిజాలని బయట పెడతారా అని ఆ అపూర్వ క్షణక్షణం వణికిపోతూ ఉంటుంది. ఖచ్చితంగా అపూర్వ బండారాన్ని నాన్నకి చెప్తే అప్పుడు నాన్నే అపూర్వ సంగతి చూసుకుంటారండి అని అంటుంది భూమి. తప్పకుండా భూమి, ఒక్కసారి శరత్చంద్ర కోమాలోండి బయటికి వచ్చాక ఆ అపూర్వ నిజస్వరూపాన్ని ఎవరో కాదు నేనే బయట పెడతాను అని గగన్ అంటారు.
ఇది ఇలా ఉండగా అపూర్వ ఆ భూమి ఎలా ఉందో చూడాలనిపిస్తుంది పిన్ని అని భూమి రూమ్ దగ్గరికి వెళ్ళగానే అక్కడ భూమి కనిపించదు. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే వెనక్కి తిరిగి చూసేసరికి భూమి అలా నడుచుకుంటూ అపూర్వ దగ్గరికి వస్తుంది. ఒక్కసారిగా భూమిని చూసే అపూర్వ షాక్లో ఉండిపోతుంది. ఏంటి అపూర్వ పిన్ని, నన్ను చూసి షాక్ అయిపోయావా? చూడు, మంచి వాళ్ళకి సహాయం చేయడానికి ఎప్పుడూ మంచి వాళ్ళు చుట్టూ ఉంటూనే ఉంటారు. నన్ను ఎవరో ఒకరు కాపాడారు, నేను గగన్ గారిని కాపాడాను. ఇప్పుడు గుర్తు పెట్టుకో అపూర్వ పిన్ని, నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది. నాన్న ఒక్కసారి కోమాలో నుండి బయటికి రాగానే నీ చరిత్ర అంతా నాన్న ముందు బయట పెడతాను. అప్పుడు నీ పరిస్థితి ఏమవుతుందో ఏమైపోతుందో, నువ్వు ఎక్కడ కూర్చొని అడుక్కుంటావో నువ్వే నువ్వే డిసైడ్ చేసుకో అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. ఇంకా అపూర్వ ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అమ్మాయి, ఈ భూమి ఏంటమ్మాయి నీకు ఏక్కు మేకులా తయారైంది? ఇప్పుడు ఒకవేళ అల్లుడు గారు కోమాలోండి బయటికి వచ్చారే అనుకో, ఆ భూమి ఖచ్చితంగా నీ గురించి చెప్పిచ్చేస్తుంది. చెప్పేస్తే నిన్ను అలాగే నక్షత్రని ఖచ్చితంగా అల్లుడు గారు బయటికి తోసేస్తారు. అప్పుడు ఏం చేస్తావమ్మాయి అని అడుగుతుంది. పిన్ని, నాకు నాకంటే నా కూతురు కంటే ఎవ్వరూ ఎక్కువ కాదు పిన్ని, ఎక్కువ కాదు. ఏదో ఒకటి చేసి నేను ఎలా అయినా ఈ ఆస్తిని నా సొంతం చేసుకుంటాను పిన్ని అని కోపంగా చెప్తుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా గగన్ ఇంటికి రీచ్ అవుతారు. శారదా పూరి గగన్ని చూసి చాలా హ్యాపీగా ఇంకా గగన్ని వచ్చి హగ్ చేసుకుంటారు. గగన్ అన్నయ్య అని చెప్పి ఇద్దరు వచ్చి ఇంక పాపం అలా హగ్ చేసుకొని చూస్తూ ఉంటే, ఏంటి భయపడ్డారా? ఇది చాలా చిన్న విషయం అమ్మా, ఇదిగో మీ అన్నయ్య ఎలాంటి తప్పు చేయలేదు, అందుకే నిప్పులా బయటికి వచ్చాడు. నేను బయటికి రావడానికి కారణం భూమినే అని అంటారు గగన్. నాకు తెలుసు ఆ భూమి నిన్ను ఎలా అయినా కాపాడుతుందని. ఆ నక్షత్ర స్వార్థపరురాలు, ఆ నక్షత్ర లాంటిదాన్ని నేను జీవితంలో చూడలేదు. ఆ నక్షత్రం మన ఇంటికి వచ్చి ఏం మాట్లాడిందో తెలుసా అని ఇంకా పూర్ణిమ అయితే మొత్తం నక్షత్ర గురించి చెప్తుందనమాట గగన్కి. ఒక్కసారిగా అదంతా విని గగన్ ఆలోచనలో పడతాడు. ఇంకా వెంటనే గగన్ అయితే, సరే ఆ నక్షత్ర అపూర్వ పొగరు ఎలా దించాలో మాకు బాగా తెలుసు, మీరు వెళ్ళండి, వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అని చెప్పి ఇంకా గగన్ కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యి భూమికి కాల్ చేస్తాడు. ఇది ఇలా ఉండగా భూమి శరత్చంద్ర దగ్గరికి వచ్చి పాపం చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది. నాన్న, నిన్ను ఎప్పుడెప్పుడు స్పృహలోకి వచ్చాక నాన్న నిన్ను పిలవాలని, నువ్వు నన్ను కన్న కూతురుగా చూడాలని నాకు చాలా చాలా ఆశగా ఉంది. కానీ నువ్వు ఎప్పుడు బయటికి వస్తావో అర్థం కావట్లేదు. నా కోసం, శోభమ్మ కోసం నువ్వు బయటికి రావాలి నాన్న, కోమాలో నుండి బయటికి రావాలి అని చెప్పి పాపం అలా ఏడుస్తూ చేయి పట్టుకొని ఏడుస్తుంటే అప్పుడే కరెక్ట్గా శరత్చంద్ర చెయ్యి అనేది కదులుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు భూమి. అత్తయ్య అత్తయ్య అని గట్టి గట్టిగా పిలుస్తుంది భూమి. ఏమైందమ్మా భూమి అని చెప్పి మీరా, కృష్ణప్రసాద్ అందరూ శరత్చంద్ర రూమ్లోకి వస్తారు. శరత్చంద్ర మెల్లగా చెయ్యి కదిలిస్తూ ఉంటే అప్పుడే అపూర్వ అయితే ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతుంది. ఇంకలా కృష్ణప్రసాద్ డాక్టర్ని పిలిపిస్తారు. డాక్టర్ శరత్చంద్రని చెక్ చేసి, వెరీ గుడ్, ఆయనలో ప్రోగ్రెస్ కనబడుతుంది. ఏ క్షణంలో అయినా ఆయన కోమాలో నుండి బయటికి రావచ్చు. మీరు హ్యాపీగా ఉండండి, ఆయనతో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ మాట్లాడుతూ ఉండండి, ఆయన ఏదో ఒక నిమిషంలో కోమాలోండి బయటికి రావచ్చు అని చెప్తారు. ఇంకా వెంటనే భూమి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈ శుభ సందర్భంలో నేను ఖచ్చితంగా గుడికి వెళ్ళాలి అని ఇంకా అర్చన చేయించడానికి గుడికి వెళ్తుంది భూమి. అప్పుడే కరెక్ట్గా గగన్ భూమికి కాల్ చేస్తారు. హలో ఏవండి, నేను గుడికి వస్తున్నాను, మీరు కూడా అక్కడికి రండి అని చెప్పి ఇంకా గుడిలో మీట్ అవుతారు భూమి అండ్ గగన్. భూమి, ఆ నక్షత్ర ఏం చేసిందో అమ్మ నాకు ఇంతకు ముందే చెప్పింది అని అంటారు. అవునండి, ఇన్ని రోజులు మీపై ప్రేమ ప్రేమ అనింది ఆ నక్షత్ర, కానీ మీపై కేవలం స్వార్థం మాత్రమే ఉంది. తను, అపూర్వ ఇద్దరు ఒకేలాంటి వారు. నాన్నకి వీళ్ళ గురించి బయట పెడదామన్నా ఎలా పెట్టాలో అర్థం కావట్లేదు అని అంటుంది భూమి. అందుకే నా దగ్గర ఒక ఐడియా ఉంది భూమి అని అంటారు గగన్. ఏంటంటే మీరు చెప్పేది అని అంటుంది. అవును, ఆ అపూర్వ నక్షత్ర పొగరు అనగాలన్నా, శరత్చంద్రకి వాళ్ళ నిజస్వరూపం తెలియాలన్నా నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. ఆ ప్లాన్ అమలు చేస్తే వాళ్ళే కుక్కలా తోకూపుకుంటూ నిజాన్ని వాళ్ళ నోటితోనే బయట పెడతారు. అప్పుడు ఆ అపూర్వకి ఎక్కడ లేని మంటని మనం పెడదాం అని అంటారు గగన్. అయితే నన్నేం చేయమంటారు అని అడుగుతుంది భూమి. ఇంకా భూమికి ప్లాన్ చెప్తాడు గగన్. వెంటనే భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తానని చెప్పి ఇంకా అలా భూమి అయితే హ్యాపీగా ఇంటికి రీచ్ అవుతుంది. భూమి ఇంటికి రీచ్ అవుతుంది. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత భూమి అయితే అలా ఇంకా నక్షత్ర వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి బావని బయటికి తీసుకొచ్చానని అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నావా? కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నిన్ను చంపైనా నేను బావని ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను అని అంటుంది భూమితో నక్షత్ర.
ఓ, నన్ను చంపేసైనా నువ్వు ఆయన పెళ్లి చేసుకుంటావన్నమాట. అలా అయితే నేను చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా నక్షత్ర అని అంటుంది భూమి. ఏం చేస్తావే, లేకపోతే ఏం చేస్తావు అని అడుగుతుంది నక్షత్ర. ఇంకా నక్షత్ర చెంపపై పడేలని ఒక్కటి కొడుతుంది భూమి. ఒక్కసారిగా నక్షత్ర షాక్ అయిపోతుంది. హే భూమి, నీకెంత ధైర్యం ఉంటే నన్ను కొడతావా అని అంటుంది. కొట్టడం కాదు, నీలాంటి దాన్ని చంపేయాలి. వెళ్ళి అత్తయ్య వాళ్ళింట్లో నీకు ఇష్టం వచ్చినట్టు వాగుతావా? పెద్దవాళ్ళని మర్యాద లేకుండా పిలిచి గగన్ గారిని నీ అవసరం కోసమే జైలు నుండి బయటికి తీసుకొస్తానంటావా? నిన్ను ఇలా కాదు అని చెప్పి ఇంకా అలా ఒక స్ప్రే అయితే వేస్తుందనమాట భూమి నక్షత్రకి. నక్షత్ర వెంటనే కళ్ళు తిరిగి పడిపోతుంది. ఎస్, ఇదే కరెక్ట్ అని చెప్పి ఇంకా నక్షత్రనైతే మెల్లగా భూమి అలా వేరే దారిలోండి బ్యాక్ డోర్ నుండి తీసుకువెళ్ళిపోతుంది. ఇంకా తీసుకువెళ్ళిపోయిన తర్వాత కారులో కూర్చోపెట్టేసరికి ఇంకా అలా గగన్ అయితే నక్షత్రని ఒక ప్లేస్కి తీసుకువెళ్తాడు. ఇది ఇలా ఉండగా అపూర్వ ఏం చేయాలో తెలియక అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే అపూర్వకి ఒక నంబర్ నుండి కాల్ వస్తుంది. హలో అపూర్వ అని అంటారు. ఏయ్, ఎవర్రా నువ్వు అని అడుగుతారు. నీ శ్రేయోభిలాషిని. చూడపూర్వ, నీ కూతురు నక్షత్రని ఆ గగన్ కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళడం నేను నా కళ్ళారా చూశాను. వాళ్ళు ఈ ఏరియాలో ఉన్నారు అని అంటారు. ఏంటి, నా కూతురు నక్షత్రని ఆ గగన్ కిడ్నాప్ చేశాడా బేబీ అని చెప్పి ఇంకా రూమ్లోకి వెళ్ళి చూసేసరికి అక్కడ నక్షత్ర ఉండదు. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఈ గగన్ గాడు నక్షత్రని కిడ్నాప్ చేయడం ఏంటి? నేను చెప్తూనే ఉన్నాను ఆ గగన్ గాడు మంచివాడు కాదని. అయినా ఈ నక్షత్రం మాత్రం ఆ గగన్ వాడి వెనకాలే తిరుగుతూ ఉంది. ఇప్పుడు వాడు దాన్ని ఏం చేస్తాడో అని చెప్పి ఇంకా పరిగెత్తుకుంటూ అపూర్వ అయితే బయలుదేరుతుంది. అప్పుడే గగన్ నుండి అపూర్వకి ఫోన్ కాల్ వస్తుంది. ఏంటి అపూర్వ, ఏం చేస్తున్నావు అని అడుగుతారు. రేయ్, మొన్న నువ్వు బెదిరిస్తే కేవలం బెదిరింపే అనుకున్నాను. ఇవాళ నిజంగా నా కూతుర్ని కిడ్నాప్ చేస్తావా? నిన్ను విడిచిపెట్టను అని అంటారు. నువ్వు నన్ను విడిచిపెడతావో పెట్టవో నాకు తెలియదు, కానీ నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని ఇంకలా గగన్ అయితే ఒక విషయం చెప్తారు. ఒక్కసారిగా అది విని షాక్ అయిపోతుంది అపూర్వ. చూడపూర్వ, నేను చెప్పినట్లు ఒక్కసారి శరత్చంద్ర కోమాలోండి బయటికి వచ్చాక నీ అంతట నువ్వు అన్ని నిజాలు ఒప్పుకోవాలి, లేకపోతే అని అంటారు. నువ్వు ఎన్ని చెప్పినా నేను ఒప్పుకోనరా అని కాల్ కట్ చేస్తుంది అపూర్వ. ఏంటమ్మాయి ఏమైంది అని అడుగుతారు. ఏం లేదు పిన్ని అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపూర్వ. ఇంకా గగన్ నక్షత్రతో ఆ అపూర్వ ఎంత చెప్పినా వదిలిపెట్టట్లేదు, తను ఒప్పుకోను అంటుంది. కాబట్టి ఇంక మనం చేయాల్సింది ఒక్కటే భూమి అని భూమితో అంటాడు గగన్. తప్పకుండా అని చెప్పి ఇంకా నక్షత్ర కళ్ళు తెరిచేలోపు ఇంటికి తీసుకువెళ్ళిపోతుంది భూమి. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. భూమి దేవుడికి పూజ చేసి హ్యాపీగా ఇంకా హారతితో శరత్చంద్ర దగ్గరికి వచ్చి శరత్చంద్రకి ఇంకా అలా హారతి ఇచ్చేలోపు శరత్చంద్ర మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటారు. ఒక్కసారిగా భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది శరత్చంద్రని చూసి. ఇంకా శరత్చంద్ర అయితే ఇంకా భూమి వైపు చూస్తూ భూమి అని చెప్పి ప్రేమగా పిలుస్తూ ఉంటారు. ఇంకా అందరూ శరత్చంద్ర దగ్గరికి వస్తారు. నాన్న నాన్న స్పృహలోకి వచ్చేసారని చెప్పి భూమి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. అపూర్వ మాత్రం భవా నువ్వు స్పృహలోకి వచ్చావని తెలియగానే నా మనసు ఎంత సంతోషంగా ఉందో. నిజంగా బావా నువ్వు స్పృహలో లేనంతకాలం నేను బ్రతికున్నానో లేనో కూడా నాకు తెలియదు బావా అని నాటకాలు వేస్తూ ఉంటుంది. ఇంక వెంటనే భూమి శరత్చంద్రని శోభాచంద్ర ఫోటో దగ్గరికి తీసుకువెళ్తుంది. నాన్న, అమ్మ ఫోటో నాన్న, అమ్మకి మీరు స్పృహలోకి రావాలని రోజు కోరుకుంటున్నాను, ఈరోజు మీరు స్పృహలోకి వచ్చారు అని చెప్తుంది భూమి. ఇంక పాపం శోభాచంద్ర ఫోటో వైపు చూస్తూ, శోభ నిజంగా నిన్ను చూస్తుంటే మళ్ళీ చూడగలనా లేదా అనుకున్నాను, కానీ ఇవాళ నేను స్పృహలోండి బయటకు వచ్చానంటే దానికి కారణం ఇదే అని చెప్పి ఇంకా హ్యాపీగా స్పృహలోండి బయటికి వచ్చేస్తారు శరత్చంద్ర. ఇంకా అపూర్వ మాత్రం టెన్షన్తో భయపడిపోతూనే ఉంటుంది. ఇది ఇలా ఉండగా కొన్ని డేస్ అయితే పాస్ అయిపోతాయి. భూమి శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. నాన్న, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అంటుంది. ఏంటమ్మా భూమి? మీరా ద్వారా నేను జరిగిందంతా తెలుసుకున్నాను. ఇన్ని రోజులు పరీక్షలకి తట్టుకుంటూ నాపై ప్రేమని బయటికి చూపించలేక నీ మనసులో ఎంత ఎంత నరకం అనుభవించావో నాకు అర్థమైందమ్మా. నన్ను క్షమించు తల్లి అని అంటారు శరత్చంద్ర. నాన్న, మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి? లేదు నాన్న, మీరు నాకు జన్మనిచ్చారు, అలాంటి వారిని మీరు నన్ను క్షమించమని అడగకూడదు. కానీ ఒకటి నాన్న, అసలు నేను చిన్నప్పుడు ఎలా తప్పిపోయానో తెలుసా? అసలు ఏం జరిగిందో తెలుసా నాన్న? అమ్మ ఆ రోజు నాట్యం చేయడానికి నాట్యంపై మక్కువతో మాత్రమే ఆ ఫ్యాక్టరీకి వెళ్ళలేదు నాన్న. అమ్మకి డెలివరీ పెయిన్స్ వస్తుంటే కావాలని ఆ డ్రైవర్ నాగరాజు ఫ్యాక్టరీకి అమ్మని తీసుకువెళ్ళాడు. ఒకరు చెప్తేనే వాడు తీసుకువెళ్ళాడు అని అంటుంది భూమి. ఏంటమ్మా నువ్వు చెప్పేదేంటి అంటే, శోభచంద్రది సహజ మరణం కాదా? నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతారు. అవును నాన్న, నేను చెప్పేది అక్షరాల నిజం. అమ్మది యాక్సిడెంట్ కాదు నాన్న, హత్య అని అంటుంది భూమి. ఇంకా వెంటనే ఆలోచనలో పడతారు శరత్చంద్ర. ఎవరమ్మా భూమి, నా శోభాని పొట్టన పెట్టుకుంది ఎవరు అని అడుగుతారు. అది చెప్పడానికే ఈ ఇంటికి వచ్చాను శరత్చంద్ర అని ఒక గొంతు వినపడుతుంది. ఒక్కసారిగా అటుగా చూసేసరికి గగన్ నిలబడతాడు. గగన్ని చూసి కోపంగా గగన్ దగ్గరికి వస్తారు శరత్చంద్ర. రేయ్, నువ్వేంట్రా నా ఇంటికి వచ్చావు అని అడుగుతారు శరత్చంద్ర. చూడు శరత్చంద్ర, నీకు నాకు శత్రుత్వం ఉండొచ్చు, కానీ శోభాచంద్ర గారి గురించి నాకు బాగా తెలుసు. ఆవిడ ఎంత మంచివారో తెలుసు. అలాంటి ఆవిడ హత్యకి గురయ్యింది అంటుంటే ఆ హత్య చేసిన వ్యక్తిని నీ దగ్గరికి తీసుకువచ్చాను. ఎందుకంటే వాణ్ణి శిక్షించాల్సిన బాధ్యత నాది కాదు, నీది అని అంటారు గగన్. అవును నాన్న, వాడిని పట్టుకోవడానికి నాకు గగన్ గారే హెల్ప్ చేశారు అని ఇంకా ఆ డ్రైవర్ నాగరాజునైతే గగన్ తీసుకువస్తాడు. వాడిని చూసి ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు. ఇంకా డ్రైవర్ నాగరాజు అయితే శరత్చంద్ర కాళ్ళపై పడతాడు. అయ్యా, ఆ రోజు డబ్బులకి ఆశపడి నేను తప్పు చేశానయ్యా. డెలివరీ పెయిన్స్తో ఉన్న శోభాచంద్రమ్మ గారిని ఇదిగో ఈ అపూర్వ గారే నాకు డబ్బులిచ్చి ఫ్యాక్టరీకి తీసుకురమ్మని చెప్పారు. ఫ్యాక్టరీకి తీసుకువెళ్ళిన తర్వాత నన్ను అక్కడి నుండి తిరిగి వెళ్ళిపోమన్నారు. కానీ నేను అక్కడే ఉండి కిటికీలోండి అంతా చూశాను. చూసేసరికి శోభాచంద్రమ్మ గారిని ఆవిడ కొట్టి ఫైర్ తగలపెట్టేశారు. ఆవిడ్ని మంటల్లో ఇరుక్కునేలా చేశారు అని నిజం చెప్తాడు. ఇంకా అలా ఆ డ్రైవర్ నాగరాజు ఒక్కసారిగా శోభాచంద్రన్ చంపింది అపూర్వ అని తెలుసుకొని షాక్ అయిపోతారు శరత్చంద్ర. నాన్న, నేను అమ్మపై ఒట్టేసి చెప్తున్నాను, ఈ డ్రైవర్ చెప్పింది నిజం నాన్న. ఆ రోజు అమ్మ నాకు జన్మనిస్తూ నన్ను చెత్త కుప్పలో పడేస్తే నా ప్రాణాలు కాపాడింది ఎవరో తెలుసా నాన్న? ఇదిగో ఈ గగన్ గారే, ఈయనే నా ప్రాణాలు కాపాడారు అని చెప్తుంది భూమి. ఇంకా అపూర్వ, బావా ఇవన్నీ నాటకాలు బావా, రేయ్ ఎంతిచ్చాడ్రా నీకు గగన్, ఎందుకురా అబద్ధాలు చెప్తున్నావని అనగానే అపూర్వ చెంపపై కొడతాడు శరత్చంద్ర. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. బావా అని అంటుంది. నోర్మొయ్, నోరు మూసుకో, ఇంతమంది చెప్తున్నా నేను ఇంకా వినకపోవడానికి పిచ్చోడిని అనుకుంటున్నావా? నా శోభాచంద్రని చంపి ఏం సాధించావు, ఏం సాధించావు నువ్వు? దేనికోసం ఇదంతా చేశావు?
అని గట్టిగా ఇంకా అపూర్వని గొంతు పట్టుకుంటారు శరత్చంద్ర. నాన్న, వేరే వాళ్ళ ప్రాణాలు తీయడం మన హక్కు కాదు నాన్న. నువ్వు ఒకవేళ ఈ అపూర్వని చంపేయాలనుకుంటే తనకి మనకి తేడా ఉండదు నాన్న అని అంటుంది భూమి. ఒక్కసారిగా అపూర్వ గొంతు వదిలేస్తారు శరత్చంద్ర. ఇంకా వెంటనే అపూర్వ ఏడుస్తూ ఉంటుంది. ఇంకొక్క నిమిషం కూడా నువ్వు నా భార్యగా ఉండడానికి వీల్లేదు. నక్షత్ర నా కూతురు కాబట్టి, నాకు పుట్టింది కాబట్టి తనని పెళ్లి చేసే బాధ్యత నాది. కానీ నువ్వు మాత్రం ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, పో బయటికి అని శరత్చంద్ర అయితే మెడ పట్టుకొని అపూర్వని బయటికి గెంటేస్తారు. ఇంకా అలా గగన్ దగ్గరికి వస్తారు శరత్చంద్ర. గగన్, నువ్వు ఇన్ని రోజులు నాకు బద్ద శత్రువే అయ్యుండొచ్చు, కానీ నా భార్య చనిపోవడానికి కారణం ఎవరు అనే విషయంలో నువ్వు నాకు కనువిప్పు కలిగించావు. ఇప్పటి నుండి మనం శత్రువులం కాదు అని ఇంకా గగన్ని హక్ చేసుకుంటారు శరత్చంద్ర. భూమి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా గగన్ కూడా చాలా హ్యాపీగా చూస్తూ ఉంటారు. అపూర్వ మాత్రం ఇంకా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.